ఇటు తెలంగాణలోనూ లోక్సభ ఎన్నికలకు నామినేషన్ల ప్రక్రియ షురూ అయింది. మల్కాజ్గిరి బీజేపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు Etela Rajender. ఆయన తరపున రెండు సెట్ల నామినేషన్ పత్రాలు దాఖలయ్యాయి. రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు ఆయన. మల్కాజ్గిరి గడ్డపై ఎగిరేది కాషాయ జెండానే అన్నారు ఈటల. దొంగ సర్వేలతో ప్రజలను గందరగోళానికి గురి చేస్తున్నారని ఆరోపించారు. సర్వేలకు అందకుండా భారీ మెజారిటీతో గెలుస్తామని చెప్పారు. మల్కాజ్గిరిని IT కారిడార్గా తీర్చిదిద్దుతామన్న ఆయన తన గెలుపు నాపే దమ్ము ఎవ్వరికీ లేదన్నారు.
పార్లమెంట్ పరిధిలో ఇప్పటికే కాలనీల వాసులు కావచ్చు, అపార్ట్మెంట్లలో ఉన్న వాళ్ళు కావచ్చు, వ్యాపార వర్గాలు కావచ్చు, ఇలా బస్తీలలో ఉన్న వాళ్ళు కావచ్చు, ఢిల్లీలో ఉండవలసింది మోడీ గారే మళ్ళీ ప్రధాని, కాబట్టి బీజేపీకే మా ఓటు అనే పద్ధతిలో స్థిరనిశ్చయానికి వచ్చిండ్రు. సత్తా లేని వాళ్ళు, కెపాసిటీ లేని వాళ్ళు ఆ మాటలు మాట్లాడతారు. కానీ నాలాంటోడికి లోకల్ నాన్ లోకల్ ఉంటుందా? తెలంగాణ అచ్చం మట్టి బిడ్డగా, తెలంగాణ ప్రజల హృదయాల్లో ఇంత చోటు సంపాదించుకున్న బిడ్డగా, మంత్రిగా పనిచేసినప్పుడు ఒక కాన్స్టిట్యున్సీకి మంత్రి ఉండడు, రాష్ట్రానికి మంత్రిగా పనిచేస్తారు.